నమస్కారం, ఎస్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి పట్టణంలోని మల్టీ స్పెషాలిస్ట్ హాస్పిటల్ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఉచిత వైద్య శిబిర కార్యక్రమం నిర్వహించారు. డాక్టర్ వినోద్ మాట్లాడుతూ E C G, R B S test, B P checkup యాభై శాతం డిస్కౌంట్ అని అన్నారు. ఈ సదవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
సో బీపీ చెకప్ మరియు షుగర్ టెస్ట్ ఉచితంగా చేసి వాళ్ళకి స్క్రీనింగ్ ఎర్లీగా వాళ్ళని ఐడెంటిఫై చేయడానికి ఈ క్యాంప్ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అండ్ సంగారెడ్డి మరియు పరిసర ప్రాంతాల వాళ్ళు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. కండక్ట్ చేశాము. ఇంతకుముందు కందిలో క్యాంప్ కండక్ట్ చేశాము, స్కూల్ హెల్త్ ప్రోగ్రామ్స్ చేశాము, ఆ, చాలా రకాల సోషల్ సర్వీసెస్ కూడా చేశాము ఈ సంస్థ ద్వారా. సో ఇక ముందు కూడా మేము ప్రతి మూడు నెలలకి, నాలుగు నెలలకి ఒక ఉచిత వైద్య శిబిరాన్ని డిఫరెంట్ ప్లేసెస్లో కండక్ట్ చేయాలని అనుకుంటున్నాము. అలాంటి చేసే ముందు మేము ముందుగానే మీకు తెలియజేస్తాము. దాన్ని కూడా ఈ- ఉపయోగించుకోవాలని, సద్వినియోగం చేసుకోవాలని ప్రజలను కోరుకుంటున్నాను.
సో ఇప్పుడు డిస్కౌంట్ మనకు బాగుంది.
ఆ, ఈ క్యాంపులలో వచ్చిన వాళ్ళకి, ఫ్రీ క్యాంప్స్లో వచ్చిన వాళ్ళకి ఎప్పుడు ఆసుపత్రికి వచ్చినా సరే ఇదే విధంగా వాళ్ళకి డిస్కౌంట్ వర్తిస్తుందని కూడా చెప్తున్నాను.
Thank you sir.